నడక ఎవరైనా సులభంగా చేయగలిగే వ్యాయామమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడుకోవాలని ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరని శ్రీనివాసులు అన్నారు. Tirupati ప్రకాశం మున్సిపల్ పార్కులో శుక్రవారం ఉదయం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు వాకింగ్ చేస్తూ అక్కడి వాకర్స్ను ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా బీసీ జనార్దన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి హాజరై మజ్జిగ పంపిణీ చేశారు. ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఏదో ఒక వ్యాయామం మనం నిత్యం చేయాలని, వాకింగ్ సులువుగా ఎక్కడైనా చేయగలిగిన వ్యాయామమని తెలిపారు. వాకింగ్కు ప్రజలు మరింత ప్రాధాన్యతనివ్వాల్సి ఉందని, వాకింగ్ వల్ల దీర్ఘకాలిక వ్యాధులు అదుపులో ఉంచడంతో పాటు బీపీ, షుగర్ వాకింగ్తో కంట్రోల్ అవుతాయని ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. వాకింగ్కు రాలేని వారు యోగా, ధ్యానం చేస్తే మంచిదని ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. ప్రజల దినచర్య సులువుగా సాగాలంటే వాకింగ్ తప్పనిసరిగా చేయాలని ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు అన్నారు.
మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అందరూ కూడా ఉదయాన్నే లేచి 5 గంటలకు లేచి వాకర్స్ ఒక కార్యక్రమంగా పెట్టుకొని, వాకింగ్ కార్యక్రమం పెట్టుకొని మనిషి యొక్క ఫిట్నెస్ని డెవలప్ చేసుకొని ఉల్లాసంగా ఆ రోజంతా పనిచేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక వ్యాయామం, నిద్ర లేచిన తర్వాత వ్యాయామం అవసరం. అందులో భాగంగా రకరకాలుగా ఉన్నాయి యోగాలు, బ్యాడ్మింటన్, క్రికెట్, వాకింగ్, ఇటు రకరకాలుగా ఉన్నాయి. ఏదో ఒకటి ఎక్కడ వీలుంటే, ఎక్కడ సౌకర్యం, ప్రజలకు ఎక్కడ సౌకర్యం ఉంటే ఇంటి దగ్గర అయితే యోగా చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, ఇంకా అక్కడే స్పేస్ ఉంటే వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ వాకింగ్ అనేది దినచర్య పనిలో ఒక భాగంగా తీసుకొని గంటసేపు బాడీకి, మనిషికి ఒక శరీర అవయవాలన్నీ కదలికలు చేసే విధంగా చేసుకుంటే ఆ రోజు అంతా కూడా అతను మరి ఏ పనైనా చేయడానికి ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుందనేసి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి వాకింగ్ అనేది కూడా చాలా అవసరం అనేది కూడా తెలియజేస్తున్నాం.